దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రతిరోజు ప్రభువారు చక్కటి వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడి మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయనకే మహిమ. అంతా క్షేమంగా ఉన్నారండి. అందరూ కూడా ప్రార్థిస్తూ ఉన్నారు. ప్రార్థనలో ఆత్మీకంగా దేవుడు అనేక మేళ్ళు మనకు దయచేస్తారు. ప్రార్థన అనుభవాలను కలిగి ఉందాం. అంతా క్షేమంగా ఉన్నారు కదండి. ఈరోజు దేవుని వాగ్దానం ఎజ్రా ఎనిమిదో అధ్యాయము ఇరవై రెండో వచనం. మేలు కలుగు చేయుటకై ఆయనను ఆశ్రయించు వారందరి అందరికీ దేవుని హస్తము తోడుగా ఉండును. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఎంత గొప్ప దేవుడో చూడండి. ఆయన ఆశ్రయించే వారికి అందరికీ దేవుని హస్తము తోడు. ఎంత గొప్ప వాగ్దానమో చూడండి. తన బిడ్డగా జీవిస్తే చాలు. దేవుడు ఎంత ప్రేమమయుడో. మరి నీవు నేను మనము ఆయన ప్రేమ కొరకే కనిపెట్టుచున్నామా? ఆయన బిడ్డలుగా జీవిస్తున్నామండి. ఎంత మంచి దేవుడో చూడండి. మేలు కలుగు చేయుటకై దేవుడు మనకి ఎప్పుడు కూడా మేలు చేయాలని కోరుకుంటున్నటువంటి దేవాది దేవుడు. ఆశీర్వాదాలు ఇవ్వాలి, దీవెనలు ఇవ్వాలి, నా బిడ్డలను గొప్ప స్థితిలో నిలబెట్టాలని దేవుడు కోరుకుంటున్నారు. ఎంత గొప్ప దేవుడు చూడండి. మేలు కలుగు చేయుటకై అండి ఆయన్ని ఆశ్రయించు వారందరికీ. ఎప్పుడైతే నీవు ఆయన్ని ఆశ్రయిస్తావో, ఆయనపై నీ భారాన్ని మోపుకొని ఆయన బిడ్డగా జీవిస్తావో, అప్పుడు నీ పట్ల ఆయన ఆశ్చర్యకరమైనటువంటి కార్యాలు చేస్తానంటున్నారు. ప్రియ సహోదరి సహోదర, మరి నీవు ఆయన్ని ప్రేమిస్తున్నావు. ఆయన హస్తము నీకు తోడుగా ఉండాలంటే నీవు ఆయనకు లోబడాలి. యథార్థ హృదయం కలిగి దేవునితో నడవాలి. దేవుడు తన వారిని ఎప్పుడు కూడా త్రోసివేయలేదు. నా యొద్దకు వచ్చే వారిని ఎంత మాత్రం బయటికి త్రోసివేయను అంటున్నారు. నీ పాప హృదయం నుండి విడుదల పొందావా? పరిశుద్ధమైన జీవితాన్ని జీవిస్తున్నావా? ఎంత ప్రేమ నీ పట్ల ఆయన చూపిస్తున్నారంటే చెప్పలేనంత ప్రేమ అండి. సుంకరి తల ఉంచుకుని పాపినైనా నన్ను కరుణించని మనవి చేసినప్పుడు దేవుడు ఆ బిడ్డను క్షమించారు. అలాగే మనము కూడా మెత్తని మనసు కలిగి దేవుణ్ణి ఆశ్రయించాలి. దేవునిపై నీ చింత యావత్తు కూడా మోపుకోవాలి. దేవుడు తన వారిని హెచ్చించే దేవుడు, దీవించే దేవుడు, వృద్ధి పొందించే దేవుడు. ఆయన కృప అంచెలంచెలుగా హెచ్చిస్తుంది. ఎప్పుడైతే నీవు ఆయన్ని ప్రేమిస్తావో అప్పుడే ఆయన బిడ్డగా నీవు అంగీకరింపబడతావు. కాబట్టి దేవుని బిడ్డ, మరి నీ జీవితాన్ని పరిశుద్ధపరుచుకో. దేవాతి దేవుడు నిన్ను ప్రేమిస్తున్న విధానాన్ని బట్టి దేవుని ఘనపరచాలి, మహిమపరచాలి, దేవునితో నడుచుకోవాలి. పరిశుద్ధుడైన దేవునికి విధేయత కలిగి ఉంటే చాలు, నీవు ఆయన బిడ్డగా అంగీకరింపబడతావు. ప్రార్థనా జీవితం నీకుందా? ఆత్మీకంగా ఆయన బిడ్డగా నడుచుకో. నీవెవరివైనా సరే నీ యొక్క భవిష్యత్తులో నువ్వే పని చేసినా నీ వృద్ధి పొందాలి, నీ చేతుల పనులు ఆశీర్వదింపబడాలంటే నీ ఒక్క పని చేయి. ఆయనపై నీ చింత భారం వేసుకొని ఆయనకు లోబడి విధేయత కలిగి ఉండు. ఆయన తప్పనిసరిగా నిన్ను ఆశీర్వదిస్తారు. ఏ విషయంలో భయపడే పని లేదు. అంతా క్షేమంగా ఉన్నారు కదండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గొప్ప దేవానికి కోట్లాది స్తోత్రాలు తండ్రి. ఎంతైనా నమ్మదగిన దేవుడు, ఆకాశానికి భూమికి అధిపతి. అవును ప్రభువా, ఎవరైతే నీపై ఆధారపడి జీవిస్తారో వారి పట్ల నీవు కృప చేసే దేవుడో. సర్వ ప్రపంచాన్ని చల్లగా కాపాడండి. విదేశ స్వదేశాల బిడ్డలను కాపాడండి. మీ దాసులను దాసులను కాపాడండి. మా దేశాన్ని దేశ నాయకులను కాపాడండి. సర్వ ప్రపంచాన్ని కాపాడండి. యుద్ధములు మాన్పువాడ, సమాధానకర్త, సర్వ ప్రపంచానికి శాంతి భద్రతలు ఇవ్వండి ప్రభు. రోగులైతే ముట్టి బాగు చక్కర్లుండి తీర్చండి. రుణాలు, సమస్యలు, ఆర్థిక పరిస్థితులు ఉన్న బిడ్డలకు ఏ సునామంలో విడుదల కలుగును గాక. అంతటా అందరూ కూడా మార్పు చెందాలి ప్రభువా. మీ సన్నిధి కాంతి మీ బిడ్డలకు అనుగ్రహించి మహిమ పొందు శక్తి గలేసేనామని అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్ములను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.